చంద్రబాబు నాయుడు గారు
ప్లీజ్
ఎంతటి దారుణంగా ప్రవర్తించారు చంద్రబాబు నాయుడు గారు అనే దానికి నిదర్శన అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రవేశించాల్సిన గేటే అది కాదు అధ్యక్ష. ఆయన గేట్ నెంబర్ 2 నుంచి మామూలుగా ప్రవేశించాలి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
అలాంటిది తాను గేట్ నెంబర్ 2 నుంచి ప్రవేశించకుండా తాను కాలినడకన ఊరేగింపుగా ఎమ్మెల్యేలు కాని వాళ్ళు, మిగిలిన వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, తన బ్లాక్ క్యాట్ కమాండోలు, ఇలా అందరితో పాటు ఒక
మీరు మాట్లాడతారు.
ప్రొసెషన్గా తాను గేట్లలో
తర్వాత అవకాశం మాట్లాడతారు కానీ
నుంచి ప్రవేశించడము, గేట్లలో నుంచి ప్రవేశించే కార్యక్రమం చేయడము, ఆ గేట్లలో ప్రవేశించేటప్పుడు న్యాచురల్గా ఒక ప్రొసెషన్గా వస్తూ ఉన్నప్పుడు ఎవడు సభ్యుడు ఎవడు సభ్యుడు కాదు, సభ్యులను మాత్రమే ప్రవేశపెట్టాలి అన్న నిబంధన ఉన్న నేపథ్యంలో మార్షల్స్ పాపము రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ కింద పెట్టి సభ్యులను మాత్రం లోపలికి తీసుకునే కార్యక్రమం ఏదైతే చేస్తూ ఉన్నారో, as per protocol, as per drill, whatever needs to be done, పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఎంటైర్ క్లిప్పింగ్లో మొత్తం చూస్తే కూడా ఎక్కడా కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి వస్తున్న మాట ఏంది అధ్యక్ష? బాస్టెడ్. మీరు అన్న మాట, you should be ashamed of yourself. Calling ఒక ఎంప్లాయీని, ఒక ఉద్యోగస్తుని ప్లే
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
చేద్దాం, ఆ పదం ప్లే చేయండి, ఆ పదం ప్లే వినండి, వినండి.
తమాషా ఉంది. ఎవరిచ్చారు నీకు అర్హత?
లోకేష్ నారా.
నారా లోకేష్ అన నేను శాసనసభ సభ్యుడినైన ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా లోకేష్ అనే నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.